Hi friends, welcome back to our channel Ahaadbhutaha. ఈరోజు మరొక వీకెండ్ స్పెషల్ రెసిపీ చూద్దామండి. ఆ రెసిపీ మరేంటో కాదండి, అందరికీ ఎంతో ఇష్టమైన ఫిష్ ఫ్రై. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు మనం ఫిష్ ఫ్రైకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామండి. కారం, సాల్ట్, గరం మసాలా పేస్ట్, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు మ్యారినేషన్ ప్రాసెస్ చూద్దామండి. ఒక వెడల్పాటి గిన్నె తీసుకుని అందులో ముక్కలన్నీ ఒక సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మసాలా ఎలా కలుపుకోవాలో చూద్దాం. ఇక్కడ నేను ఫ్రై కోసం ఒక 10 ముక్కలు తీసుకున్నానండి. 10 ముక్కలకి కొలతలు చూద్దామండి. 2 tablespoons salt, 3 tablespoons కారం, హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 tea spoons garam masala paste వేసుకుని కొద్దిగా వాటర్ వేసుకుని బాగా కలుపుకోవాలి. ఆ పేస్ట్ అంతా ముక్కలకి బాగా పట్టేటట్లుగా కలుపుకోవాలి. చూసారా, మసాలా అంతా ముక్కకి ఎంత బాగా పట్టిందో. ముక్కలకి మసాలా బాగా పట్టించి ఒక 5 to 10 minutes రెస్ట్లో ఉంచాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక బాండీ పెట్టి షాలో ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకోవాలి. తర్వాత అందులో మ్యారినేట్ చేసుకున్న ముక్కల్ని ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసుకుని కాసేపు మూత పెట్టుకుని ఫ్రై అవ్వనివ్వాలి. మధ్యలో ఒకసారి మూత ఓపెన్ చేసి ముక్కలన్నిటినీ తిప్పుకుని రెండు వైపులా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ముక్క లోపల వరకు బాగా కుక్ అవుతుంది. చూసారా ముక్క ఎంత బాగా ఫ్రై అయిందో, మంచి కలర్ఫుల్గా కూడా ఉంది కదండి. అంతేనండి, స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఎంతో రుచికరమైన ఫిష్ ఫ్రై రెడీ. ఈ ఫిష్ ఫ్రై పప్పుచారులోకి, సాంబార్లోకి తింటే ఉంటుందండి మరి, ఆహా అనాల్సిందే. చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. చూస్తుంటేనే కాదండోయ్, తింటే కూడా అద్భుతంగా ఉంటుంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Subscribe to our channel. Ahaadbhutaha.